అందరికీ ప్రభు పేరిట వందనములండి. నిన్న మనము యాకోబు ఏశావు గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాం. ఈరోజు నా బైబిల్ వరుస క్రమంలో యోసేపు గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకోబోతున్నాం. నా భార్యని ప్రశ్నల రూపంలో కొన్ని అడుగుతాను, ఆన్సర్ తెలియపరుస్తుంది. ఒకవేళ మీకు కూడా ఆన్సర్ ఏమైనా తెలిస్తే కింద కామెంట్ రూపంలో మీ యొక్క ఆన్సర్ తెలియజేయండి. ఇక ఆలస్యం లేకుండా ఈ క్విజ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం. ఏమని ఈరోజు యోసేపు గురించి కొన్ని ప్రశ్నలు నేను అడుగుతా, నీకు తెలిసిన సమాధానం చెప్పు. యోసేపు యొక్క తల్లిదండ్రుల పేర్లేంటి?
యోసేపు తండ్రి పేరేమో యాకోబు, యోసేపు తల్లి రాహేలు.
రాహేలు. అంటే మరి యోసేపుకి తమ్ముళ్ళు ఎంతమంది ఉన్నారు, అన్నయ్యలు ఎంతమంది ఉన్నారు?
తమ్ముళ్ళంటే మామూలుగా యాకోబుకి ఇద్దరు భార్యలు, ఇద్దరు దాసుల ద్వారా మొత్తం 13 పిల్లలు. అందులో 12 మంది మగబిడ్డలైతే ఒక అమ్మాయి, ఆమె పేరు దీనా. అయితే యోసేపు 11వ వాడు. అంటే యాకోబు వృద్ధాప్య స్థితిలోనికి వచ్చేసిన తర్వాత పుట్టాడు కాబట్టి మిగిలిన వాళ్ళందరితో పోల్చితే యాకోబు యోసేపుని ఇంకాస్త ఎక్కువగా ప్రేమించేవాడు.
ఓకే, యాకోబు రాహేలు పుట్టిన కుమారులు ఎంతమంది?
ఇద్దరు. మొదటి వ్యక్తి ఏమో యోసేపు, రెండో వాడు బెన్యామీను.
బెన్యామీను అంటే యోసేపు యొక్క తమ్ముడు బెన్యామీను. ఓకే, సరే. ఇప్పుడు అసలు మనం బైబిల్లో చదువుతున్న ప్రకారంలో ఎందుకు వాళ్ళ అన్నయ్యలు యోసేపు మీద ఎందుకంత పగ పెట్టేసుకున్నారు?
ఫస్ట్ కారణం ఏంటంటే మిగిలిన సహోదరులందరితో పోల్చుకుంటే యాకోబు అంటే తన తండ్రి ఎక్కువగా ఎవరిని ఇష్టపడేవాడంటే యోసేపుని. ఎందుకు ఏంటి అంటే వృద్ధాప్యంలో పుట్టిన కుమారుడు కాబట్టి యోసేపు మీద కొంచెం ఎక్కువ ప్రేమ ఉన్నట్టు ఉంటుంది బైబిల్ గ్రంథంలో. సో మిగిలిన అన్నల కంటే ఎక్కువగా యోసేపుని ప్రేమించడం. ఆ తర్వాత యోసేపు కోసం అంటే 11 మంది కుమారుడు అంటే 12 మంది ఉంటే అందులో యోసేపు కోసం ఒక నిలువుటంగిని, విచిత్రమైన నిలువుటంగిని కుట్టిస్తాడు. ఎవరు? యాకోబు. మాకెవరికి కుట్టించకుండా యోసేపుకి కుట్టించడానికి కోపంతో పగపెట్టేసుకుంటారు. సో దాని తర్వాత ఒక కళ వస్తుంది, ఆ కళ భావం చెప్తాడు. సో దాన్ని బట్టి మరింత పగపడతారు. యోసేపు కన్నటువంటి ఆ కళ ఏంటి, అది వాళ్ళ అన్నయ్యలకు ఎలా వివరించాడు?
అంటే వీళ్ళందరూ గొర్రెల కాయడానికి వెళ్ళే సందర్భంలో అక్కడ మాట్లాడుకున్న సందర్భం, అనయ్య నాకు ఒక కళ వచ్చింది. ఆ కళ ఏంటంటే ఇప్పుడు మనందరం వరి, ఒక రకంగా చెప్పాలంటే వరి ఉన్నాయి చూసారా, వాటిని పొనలు అంటాం. మనం కోసే అన్నిటిని పొనలు అంటాం.
పనులు
ఈ పొనలన్నింటిని కోస్తాం మనందరం. నా పనులు మాత్రం నిలబడి ఉన్నాయి, మీ పనులన్నీ నా కింద సాగిలపడి ఉన్నాయి అని, అంటే సాగిలపడి ఉన్నాయని చెప్పంటే దాని అర్థం ఏంటంటే నేను మీ మీద అధికారిగా ఉంటాను, మీరు అందరూ నా యొక్క కింద పని
అదే సాష్టాంగపడి ఉన్నాయి, బానిసలు ఉన్నట్టుగా
ఉన్నటువంటి వాళ్ళు అని చెప్పి, బానిసలు అంటే కాదు, నా కింద మీరు ఉండేవాళ్ళు అన్నట్టు అర్థం. అంటే మీ అందరికి అధికారం నేనే, నా అడుగుజాడలో మీరు అందరూ ఉంటారు అని చెప్పి దాని యొక్క కలభం అని చెప్పేపాటికి ఇంకా కోపం ఎక్కువైపోద్ది ఇప్పుడు.
అదే మరింత అదే మరింత పగబడతారు.
ఎందుకంటే అసలు యాకోబు లేయా కలయికతో పుట్టినాడు ఫస్ట్. జ్యేష్ఠ సంతానం ఎవరు?
అవునా? రూబేను.
షిమియోను, రూబేను. జ్యేష్ఠ సంతానం ఎవరు? రూబేను. మామూలుగా అయితే ఈ యొక్క 12 మందికిను ఆ చెల్లిగా ఉన్నటువంటి దీనాకి అధికారికి ఎవరు ఉండాలి?
రూబేను ఉండాలి, పెద్ద జ్యేష్ఠ కుమారుడు కాబట్టి.
రూబేను ఉండాలి. కానీ లాస్ట్ నుండి రెండో వాడు ఇలా అధికారంలో రావడం అనేది ఇప్పుడు సర్వసాధారణంగా ఇది కాస్త ఇబ్బందికరంగా అనిపించే మాటే.
అప్పటికే వాళ్ళిద్దరు అప్పటికే యోసేపు అంటే కోపం మీద ఉన్నారేమో, ఇంకా మరింత కోపం పెంచేసుకున్నారు ఇంకా.
సేమ్ ముందు తరంలో యాకోబు జీవితంలో ఎలాగైతే జరిగింది ఏశావు సేమ్ వాళ్ళ యొక్క కుటుంబంలో వచ్చిన సందర్భం సేమ్ మళ్ళీ ఇలాగే రిపీట్ అయింది. మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది అది. అంటే వారసత్వంగా వచ్చినట్టు కనపడుతుంది ఇక్కడ కూడా. ఎందుకంటే అన్నదమ్ముల మధ్య గొడవ
అంటే అక్కడ ఏది జరిగిందో అది ఇక్కడ రిపీట్ అయింది కొన్ని కొన్ని
సేమ్ మళ్ళీ ఇక్కడ కూడా వీళ్ళ అన్నదమ్ముల మధ్యన అదే రిపీట్ అయినట్టు కనపడుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే బాగా పగపించేసుకుంటారు ఇంకా. ఎందుకంటే చిన్నవాడు ఏంటి నా మీద అధికారం ఏంటని చెప్పి దీని మీద పగబెట్టి ఇక వాళ్ళందరూ మిగిలిన 10 మంది, బెన్యామిన్ కూడా ఉంటాడు దాంట్లో, మొత్తం ఆ 11 మంది, బెన్యామిన్ చిన్నోడు ఏం తెలియదు, మామూలుగా 10 మంది లెక్క వేసుకుంటే కానీ ఆ 10 మంది ఆలోచించుకొని చంపేద్దాం అనుకున్నట్టు అయిపోతారు. ఎందుకు చంపడం ఎందుకు?
అని ఎవరంటారు అందులో? అంటే చంపేద్దామని అందరూ అనుకుంటారు, కానీ చంపితే మనకు మరలా ఇబ్బంది అని చెప్పేసి అందులో ఒక వ్యక్తి అంటాడు, అంటే ఒక అన్న అంటాడు.
పెద్దోడు రూబేన్ అంటాడు.
సరే, ఆ తర్వాత చంపడం కాదు మనం గుంటలో పడేద్దామని చెప్పేసి రూబేన్ అంటాడు. ఇప్పుడు రూబేన్ ఉన్నాడు, రూబేనేమో ఎందుకు మన తమ్ముడే కదా చంపొద్దు గుంటలో పడేద్దామని చెప్తాడు. అయితే గుంటలో నీళ్ళు ఉండదు, అది వట్టిదని ఉంటుంది బైబిల్ గ్రంథంలో. సో అయితే ఒకవేళ గుంటలో ఉంటే మరలా బతికి వస్తాడేమోనో మరి ఏంటో తెలీదు, అక్కడి నుంచి అమ్మేద్దామని చెప్తాడు. ఆ అన్నల్లోనే ఒక అన్న, అతను ఎవరు, ఏమని చెప్తాడు?
యోధ ఎందుకు చంపడం వద్దు ఏమొద్దు, ఎవరో ఒకరు వస్తారు కదా వాళ్ళకి అమ్మేద్దాము,
ఎంతకు అమ్మారు?
20 వెండి నాణాలకి అమ్మేస్తారన్నమాట. ఇక మామూలుగా ఏంటంటే ఒక రకంగా వాళ్ళు ఐగుప్తీయులకు సంబంధించినటువంటి మనుషులు,
అది మిద్యానీయులు, మిద్యానీయ వర్తకులు అని ఉంటుంది.
మిద్యానీయులు కాస్త తీసుకెళ్ళి ఐగుప్తులకి అమ్మేస్తారు. ఐగుప్తుల్లో అక్కడ ఫరోకి అమ్మేస్తారన్నమాట. ఇక్కడ నుండి మన ఫరో యొక్క ఐగుప్తు గోత్రాలు ఫరో అని చెప్పి కొత్త కొత్తగా మనకు కనబడుతూ ఉంటాయి.
అదే అదే ఐగుప్తు బానిసత్వం ఇవన్నీ ఇంకా స్టార్టింగ్ అదే.
ఇక్కడ నుండి ఇక యోసేపు ఎప్పుడైతే అటు వెళ్తాడో ఆ యోసేపు వెళ్ళిన దగ్గర నుండి అక్కడ ఫరో, ఐగుప్తు అని ఇక్కడ నుంచి కొత్త పేర్లు మనం వింటూ ఉంటాం.
వెళ్ళిన తర్వాత యోసేపు పరిస్థితి ఏంటి?
యోసేపు పరిస్థితి ఏంటంటే ఇప్పుడు నిన్నటి వరకు తండ్రి అడుగుజాడల్లో అన్నదమ్ముల మధ్యన ఉండేటటువంటి ఒక వ్యక్తి ఒక్కసారిగా కుటుంబానికి దూరం అయిపోయి తండ్రికి దూరం అయిపోయినటువంటి వ్యక్తి ఎలా ఉంటుంది పరిస్థితి? చాలా అధ్వానంగా, చాలా దారుణంగా ఉంటుంది. ఎందుకంటే అమ్మేశారు, ఇక వాళ్ళు ఏం చెప్తే అది చేయాలి, ఎలా ఉండమంటే అలా చేయాలి. సో యోసేపు యొక్క జీవితం స్టార్టింగ్ కష్టంగానే
కానీ దేవుడు యోసేపుకు తోడుగా ఉన్నాడా లేడా?
తోడుగానే ఉన్నాడు.
తండ్రి యొక్క అడుగుజాడలో ఉన్నాడు. తండ్రి ఏ దేవుణ్ణి అయితే నమ్ముకున్నాడో ఇక్కడ యోసేపు కూడా తండ్రి యొక్క, ఎందుకంటే తండ్రికి బాగా ఇష్టమైన కుమారుడు, తండ్రి ఏది చెప్తే అది చేసేవాడు, తండ్రి చెప్పిన ప్రకారంగా జీవించేది యోసేపు. అయితే ఎప్పుడైతే ఇక ఫరో దగ్గర ఉన్నటువంటి యోసేపు ఆ ఫరో ఏది చెప్తే అది చేసుకుంటూ, ఎందుకంటే ఒక రాజు దగ్గర ఉన్నప్పుడు ఆ రాజు ఏది చెప్తే అది చేయాలి. సో అక్కడ ఉన్నటువంటి ఆ లెక్కలు అవన్నీ చూసుకుంటూ ఉండేవాడు. ఇలా ఉన్న తరుణంలో ఈ ఫరో యొక్క భార్య యోసేపు మీద మనసు పడుద్ది, పోతీఫర్ భార్య.
పోతీఫర్ భార్య.
ఆ భార్య మనసు పడిన తర్వాత ఏం జరిగింది సిచ్యువేషన్?
ఆమె నాతో పాపం చేయమని అంటది, శయనించమని అంటది.
శయనించమని అని అడుగుద్ది. దానికి యోసేపు ఒప్పుకున్నాడా?
యోసేపు ఒప్పుకోడు. ఒప్పుకోకుండా దూరంగా ఉంటాడు. అయితే ఒకానొక సందర్భం ఏమవుతుందంటే పోతీఫర్ భార్య పిలుస్తుంది ఇంటికి రమ్మని. ఎవరు లేని టైం చూసుకుని పిలిస్తే యోసేపు వస్తాడు. అనుకోకుండా పైన ఉన్న వస్త్రాన్ని తీసేస్తుంది. అలా తీసివేసినప్పుడు భయంతో కంగారు పడి యోసేపు బయటకు వెళ్ళిపోతాడు. తన వస్త్రం ఏదైతే ఉందో ఆ వస్త్రాన్ని దాచుకుని పోతీఫర్ భార్య అదే అదనుగా చూసుకుని రాజుగారు రాగానే చెప్తుంది విషయం. తన భర్త రాగానే విషయం చెప్తుంది, ఇలా యోసేపు నాతో ఇలా ఉండమని చెప్తున్నాడు అది ఇదని చెప్పగానే కోపం వచ్చి యోసేపుని జైల్లో వేసేస్తారు.
అంటే జైల్లో వేసిన తర్వాత ఏం జరుగుద్దంటే, అక్కడ
అదే జైల్లో వేసేసిన తర్వాత యోసేపు పరిస్థితి ఎలా ఉంది?
జైల్లో వేసిన తర్వాత ఏమవుతుంది పరిస్థితి, శిక్ష అనుభవిస్తాడు ఒక రకంగా. ఎందుకంటే వాళ్ళు ఎన్ని కఠినంగా శిక్షలు పెడితే ఆ శిక్షలు అనుభవించాల్సిందే. అంటే తప్పు చేసినట్టు లేకపోయినా తప్పు చేసినట్టు క్రియేట్ చేసింది ఎవరు? పోతీఫర్ భార్య. అలాగా అన్యాయమైన తీర్పు యోసేపు తెలిసింది. కానీ ఎవరు తోడున్నారు ఇక్కడ? దేవుడు తోడుకున్నాడు.
దేవుడు తోడుగా ఉన్నాడు.
కాబట్టి లోనికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఆల్రెడీ ఇదివరకు శిక్ష అనిపించినటువంటి కొంతమంది అధికారులు ఉంటారు అక్కడ. వాళ్ళతో మాట్లాడుతూ అయితే మీకు ఆ టాపిక్ అందరూ చేసినారు. అక్కడ కళ వస్తుంది, ఆ యొక్క అధికారులకి దగ్గర ఉన్నటువంటి కళ అంతా ఆ జైల్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క వాళ్ళ కళ యొక్క తీరుస్తాడు. తీర్చిన తర్వాత వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత పోతీఫర్ కూడా ఒక కళ వస్తుంది. ఈ కలభావాన్ని ఎవరు చెప్తారు? నాకు భయంకరమైన కళ వచ్చింది, ఈ కలభావాన్ని ఎవరు చెప్తారని చెప్తే మంత్రగాల్ని, సోదిగాల్ని, వాళ్ళని వీళ్ళని అందరినీ A to Z జ్ఞానుల్ని వాళ్ళని వీళ్ళందరినీ కలుస్తారు.
మొత్తం అందరినీ పిలుస్తారు, కానీ ఎవరో కలబావని చెప్పలేరు.
కానీ ఆ కలభావాన్ని మాత్రం చెప్పలేరు. అయితే వీళ్ళు ఎప్పుడైతే జైల్లో ఉన్నటువంటి వీళ్ళిద్దరు ఉంటారో చూస్తే వాళ్ళిద్దరు విడుదలవుతారు కదా. వాళ్ళిద్దరు విడుదలైన తర్వాత వాళ్ళు పోతీఫర్తో మాట్లాడతారు. అయ్యా ఇలాగే మాకు ఇలా కల వచ్చినప్పుడు యోసేపు అనే వ్యక్తి మాతో ఉన్నాడు, ఆ జైల్లో ఉన్నాడు, ఆ జైల్లో ఉన్నటువంటి వ్యక్తి ఈ కలభాన్ని వివరించాడు, ఒకసారి ఆయన రప్పిద్దామంటే ఈ పోతీఫర్ ఏం చేస్తాడంటే యోసేపుని రప్పిస్తారు. రప్పించిన తర్వాత కల చెప్తాడు. అప్పుడు యోసేపు దాన్ని వివరిస్తాడు. 7 సంవత్సరాలు ఎలా ఉంటుంది చూసా, 7 సంవత్సరాలు కరువు రాబోతా ఉంది, 7 సంవత్సరాలు సమృద్ధిగా ఉండబోతుంది అంటే ఆ కలభావాన్ని వివరిస్తాడు.
అది 7 సంవత్సరాలేమో సమృద్ధిగా, సమృద్ధి.
అప్పుడు ఏదైతే కలభావాన్ని వివరిస్తాడో అలాగే జరుగుతుంది అనమాట.
ఈ 7 సంవత్సరాలు ఏం చేస్తారు?
ఇప్పుడు రేపు మనకు ఎగ్జాంపుల్ చెప్తా. మన దగ్గర రేపటి నుండి తిండి తినడానికి ఏమీ లేవన్నప్పుడు మనం ఏం చేస్తాం? ఈ రోజే జాగ్రత్త పడతాం కదా, బాబు రేపు నుంచి మనకు బియ్యం అయిపోతున్నాయి అన్నప్పుడు పక్కన వాళ్ళు అడుక్కుంటామా, లేకపోతే వేరే వాళ్ళు తేవడమా, లేదంటే కొనుక్కొచ్చుకుంటామా, ఏదో సంథింగ్ చేస్తాం.
ముందుగానే జాగ్రత్త పడతాం. ఏదో రకంగా రేపటికి సిద్ధపాటు కలుగుతాం.
ఇక్కడ కూడా అంతే, కరువు వస్తుంది. రీసెంట్గా మనకి ఏమైంది, కరోనా వచ్చినప్పుడు కూడా సేమ్ సిచ్యువేషన్.
కరోనా వచ్చింది.
కరోనా టైంలో ఏమైంది, మనకు ఆహారం కూడా టైం లేనప్పుడు ఎవరేం తెస్తారా బాబు, ఏం చేస్తారని చెప్పి ఎదురు చూస్తూ ఉండేవాళ్ళం,
అవును. లేదంటే ఏవైతే దొరికితే ముందుగానే తెచ్చుకుని జాగ్రత్తగా పెట్టుకునేవాళ్ళం.
జాగ్రత్త పడుకునేవాళ్ళం. ఇక్కడ కూడా సేమ్ సిచ్యువేషన్. ఇక్కడ ఏం జరిగిందంటే ఆ యొక్క ఐగుప్తు ప్రాంతాల్లో కరువు రాబోతా ఉంది. 7 సంవత్సరాలు అంటే ఎప్పుడో ఇంకా ముందు
అంటే 7 సంవత్సరాల తర్వాత రాబోయేది ముందుగానే దేవుడు చెప్పేశారు.
చెప్పాడు. ఇప్పుడు 7 సంవత్సరాల్లో జాగ్రత్త పడుతున్నారు. అంటే 7 సంవత్సరాలు తినాలి, ఆ కరువు వచ్చిన 7 సంవత్సరాలు కూడా తినాలంటే
అంటే 14 సంవత్సరాలు సరిపడగా ఆహారాన్ని సమకూర్చుకోవాలి.
సమకూర్చుకోవాలి. అంటే ఏ రకంగా వాళ్ళు ధాన్యాన్ని కూడగట్టుకోవాలి, ఏ రకంగా దానికి సంబంధించినటువంటి తిండి పదార్థాలను కూడగట్టుకోవాలి. వాళ్ళు తింటమే కాకుండా గ్రామ ప్రజలందరికీ ఇవ్వాలి, అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ ఇవ్వాలి, అన్నీ చేయాలి. కాబట్టి ఖచ్చితంగా సమృద్ధమైనటువంటి ఆహారం కావాలి. సో దాని గురించి కష్టపడ్డారు అందరూ. ఆ యొక్క ఆహారాన్ని మొత్తం సేకరించుకొని ఆ కరువు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ కరువు వచ్చే రోజులు కూడా సమృద్ధమైన ఆహారం వాళ్ళ దగ్గర ఉంది. అంటే ఇంకెవరి దగ్గర లేదు, వీళ్ళ దగ్గరే ఆ సమృద్ధమైన ఆహారం ఉంది.
అంటే ఐగుప్తు దేశంలో ఉంది. సో మిగిలిన అంతా కూడా కరువు వచ్చింది. ఇప్పుడు చెప్పాలంటే యాకోబు అంటే యోసేపు తండ్రి గారి కుటుంబానికి కూడా ఇలా కరువు వచ్చింది. అంటే సమృద్ధి అని 7 సంవత్సరాలు అయిపోయిన తర్వాత కరువు సంభవించింది. ఈ కరువు టైంలో ఐగుప్తు దేశంలో ఆహారం ఉందని యాకోబు కుటుంబానికి తెలుస్తుంది. సో వీళ్ళు అక్కడికి ఎలా వెళ్ళారు, యోసేపుని ఎలా కలుసుకున్నారు, ఆ సందర్భం ఏంటి?
అంటే ఇక్కడ కరువు అనేది ఒక్క ప్రాంతానికే రాదుగా, వస్తే భూమి మీద ఉన్నటువంటి అన్ని చోట్లకు రావాలి.
అవును,
అక్కడ కూడా అంతే. ఆ సిచ్యువేషన్లో ప్రపంచంలో అందరికీ కరువు వచ్చింది. అయితే ఐగుప్తు దగ్గర సమృద్ధైన ఆహారం ఉంది. ఇప్పుడు యాకోబులు నివసించేటువంటి ఆ కనాను ప్లేస్లో అక్కడ కూడా ఆహారం లేదు, కరువు వాటిల్లింది.
కరువు
ఇప్పుడు వాళ్ళు తింటాకు కూడా లేదు. ఇప్పుడు యాకోబు అంటాడు,
ఐగుప్తు దేశంలో ఇలాగ ఆహారాన్ని అమ్ముతున్నారు.
ఐగుప్తులో యాకోబు కాదు వాళ్ళ అన్నయ్యలు అంటారు, నాన్న పలానా ఐగుప్తులో ఇలా ఆహారం ఉంది, మేము వెళ్ళి మన అందరి కోసం ఆహారం తెస్తామని చెప్పి అంటారు. అప్పుడు ఈ అన్నదమ్ములందరూ కలిసి ఐగుప్తుకి వెళ్తారు. ఐగుప్తుకి వెళ్ళిన తర్వాత యోసేపు వాళ్ళని చూస్తాడు. చూసిన తర్వాత యోసేపు గుర్తుపడతాడు, కానీ వాళ్ళ అన్నయ్య గుర్తుపట్టలేదు.
గుర్తుపడతారా మరి? అన్నదమ్ములు గుర్తుపడరు.
ఎందుకంటే యోసేపు తెలుసు కదా, అంటే ప్రేమ. ఇక్కడ మనకు బాగా అబ్జర్వేషన్ చేయలేదు ఏంటంటే
అంటే మర్చిపోలేకపోయాడు ఇన్ని సంవత్సరాలైనా.
ఆ ప్రేమ అనేది కనపడింది వీళ్ళకి. ఆ ద్వేషంతో నిండిపోయింది కాబట్టి తన తమ్ముడు ఎవరో గ్రహించలేరు. కానీ అతను అంత చేసినా సరే నా అన్నయ్యలు అని చెప్పి ఆ ప్రేమతో వాళ్ళు అలాగే చూశాడు. కరువు వచ్చిందని చెప్పాడు, అలా వచ్చిందని చెప్పి అంటే వాళ్ళకి కావాల్సినట్టు ఆహారాన్ని పంపించి ఏం చేసి, సరే మీ తండ్రి ఎలా ఉన్నాడు, బ్రతుకున్నాడు అని చెప్పి అడుగుతాడు. మీ తమ్ముడు బెన్యామీన్ అందరూ బాగానే ఉన్నారని చెప్పి అడుగుతాడు. ఎందుకంటే తెలిసిన వాళ్ళలాగా అడుగుతాడు. కానీ అలా అయినా గ్రహించలేకపోతారు.
అవును,
మీ తండ్రి ఎలా ఉన్నాడని చెప్పి అడిగినా సరే ఇది ఏంటి ఎంత ఆరా తీస్తానని చెప్పి ఆలోచించరు. వాళ్ళకి ఎంతసేపు ఆ తిండి ఆహారం మీద ఉన్నారు అప్పుడు.
అతిని
సరే అక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్ ఏంటంటే యోసేపు ఆహారం పంపిస్తే మళ్ళీ రెండోసారి కూడా అయిపోతాయి, మళ్ళీ రెండోసారి వస్తారు.
అంటే ఈ మధ్యలో ఒక తమ్ముని అక్కడ ఉంచేస్తారు.
ఒక తమ్ముడిని అక్కడ పెడతారు. తర్వాత యాకోబు వీళ్ళందరూ కలిసి అటు వెళ్ళిపోతారు. ఇక అంటే ఇదంతా తెలిసిందే కాబట్టి ఇంకా ఆ యొక్క యాకోబు వాళ్ళందరిని అక్కడ తీసుకొచ్చి వాళ్ళ అన్నదమ్ములందరూ కలుసుకోవడం, తర్వాత పోతీఫర్కి పరిచయం చేయడం, పరిచయం చేసిన తర్వాత వాళ్ళందరి కోసం
సరే, ఈ మధ్యలో ఒకటి మర్చిపోయా. ఇప్పుడు యోసేపుకి వివాహం అయిందా లేదా?
అయిందిగా.
యోసేపు భార్య పేరు ఏమిటి?
ఆసెనతు.
అలాగే యోసేపు మరియు ఆసనతులకు ఎంతమంది బిడ్డలు ఉన్నారు? వారి పేర్లు ఏంటి?
యోసేపుకిను ఆసెనతుకు పుట్టినటువంటి కుమారులు ఇద్దరు, వాళ్ళ పేర్లు మనష్షే, తర్వాత
ఎఫ్రాయిము.
మనష్షే, ఎఫ్రాయిం. Okay, right.
ఇలా జరిగింది. ఇంకా కుటుంబం అంతా కలిసిపోయారు. కలిసిపోయిన తర్వాత వీళ్ళందరూ మరలా ఐగుప్తు దేశంలో ఉన్నారా, తిరిగి కనాను వెళ్ళిపోయారా? ఆది కాండం చివరికి ఎలా ముగిసింది?
అంటే వీళ్ళందరికీ ఏమైందంటే, ఎప్పుడైతే యోసేపు వీళ్ళందరూ కలుసుకున్నారో, యోసేపు డైరెక్ట్గా రాజుకు పరిచయం చేస్తాడు. పోతీఫరు, ఇది ఈయన మా నాన్న, మా అన్నదమ్ములు, నా తమ్ముడు, నా చెల్లి అని చెప్పి అందరిని పరిచయం చేసేవాడు. ఎందుకంటే అసలు అక్కడ మెయిన్ పాయింట్ మనం అర్థం చేసుకోవాల్సిందంటే, యోసేపు కనుక అక్కడ లేకపోతే ఐగుప్తు కూడా సర్వనాశనం అయిపోయేది. ఇప్పుడు అంత సమృద్ధైన ఆహారం, అంత పేరు ప్రఖ్యాతులు, అంత ఐశ్వర్యం రాయడం ప్రధాన కారణం ఎవరో?
యోసేపు
యోసేపు. సో యోసేపు ఎంత చేశాడు కాబట్టి ఆ ఫరో కృతజ్ఞతగా ఏం చేశాడంటే, వీళ్ళందరి కోసం మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, మీరు ఐగుప్తులోనే రామశేసు అని చెప్పి ఒక గ్రామం ఉంది, ఆ గ్రామం మీకు ఇచ్చేస్తున్నా, అది మీదే, మీరు అనుభవించుకుని అక్కడే ఉండండి, అక్కడే ఉండండి, మొత్తం మీరు అందరూ మీరు సంపాదించుకున్నదో మీరు వర్తకం వ్యాపారాలు చేసుకుంటారు, అక్కడ నుండి జీవనం సాగించుకోండి అని చెప్పి ఫరో ప్రేమతో ఇచ్చాడు.
ఇక్కడే ఉన్నాను.
అప్పుడు అంటే అప్పట్లో ఏ బానిసత్వం లేదు, ఏం అంత బాగానే ఉంది. యోసేపు, ఫరో, ఆ పోతిఫరు వీళ్ళందరూ అంతసేపు బాగానే ఉంది, అసలు ఏం ఇబ్బంది లేదు. వీళ్ళు ఇశ్రాయేలీలు అయినా ఐగుప్తీయులు అయినా అంతా కలిసికట్టుకుని ఉన్నారు. సో ఇది ఈ రోజున మనం వీళ్ళు ఇశ్రాయేలీలందరూ ఐగుప్తులోకి వెళ్ళడం, రామశేసు అనే గ్రామంలో ఉండడం అంతవరకు ప్రశాంతంగా ఉంది. ఇంతవరకు యోసేపు వాళ్ళ కుటుంబం, యాకోబు అన్న, వాళ్ళ నాన్న, వాళ్ళ అన్నదమ్ములు అందరూ కలుసుకున్న విషయం మనం చూసాం. రేపు మనము ఈ ఫరో ఎందుకు యోసేపు మీద వ్యతిరేకమయ్యాడు, ఇశ్రాయేలు ఎందుకు బానిసత్వంలోకి వెళ్ళిపోయారు, అసలు ఈ విషయాల గురించి రేపు క్విజ్ ప్రోగ్రాంలో మనం వివరించుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కనుక మీకు రావాలంటే ముందు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చితే మరో నలుగురు షేర్ చేయండి. ఈ షేర్ చేయడం వల్ల దేవుని యొక్క సువార్త మనం అందరం పంచిన వాళ్ళం అవుతాం, పాలు భాగస్తులు అవుతాం. దేవుని యొక్క సువార్త నలుదిక్కులు వ్యాప్తి చెందుతుంది. అందరికీ ప్రభు పేరట వందనములు.